నిన్న మీకు చెప్పినట్టుగానే చియాతో 3 రకాలు చేశా. ఒకటి చియా mango pudding, ఇంకోటి ఓవర్ నైట్ Oats, ఇంకొకటి Oats smoothie. రెసిపీ teluguలోను ఇంగ్లీష్లోను కింద ఇచ్చాను కామెంట్ సెక్షన్లో, కాబట్టి చూసుకోండి. తర్వాత ఇవి ఇందులో నేను ఏ విధమైన స్వీట్నరు వాడలేదు. మీకు నచ్చితే హనీ కానీ ఏ విధమైన స్వీట్ రిప్లేస్మెంట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఫ్రూట్స్లో అంటే mango లో 40 గ్రామ్ షుగర్ ఉంటుంది, ఇక అందుకని ఇష్టపడక వేసుకోలేదు. సీడ్స్ కూడా మీ ఇష్టం. ఓవర్ నైట్ Oats మాత్రం క్విక్ Oats ని వాడకండి, చాలా మెత్తగా అయిపోతాయి. రోల్డ్ Oats అని దొరుకుతాయి, అవే వాడండి. ఈ మనం ఇలా అన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అన్నమాట. పొద్దున్నే లేసి మనకు కావాల్సిన ఈ mango పీస్ అయితే ఉంటాయి, బనానా అవి అయితే ఉండవు కదా ఫ్రిడ్జ్లో, అందుకని పొద్దున్నే లేసి అలా తినేస్తాం. దీంతోనే smoothie చేసుకోవచ్చు. అది ఎలా అంటారా, ఇలా పెట్టుకున్న ఓవర్ నైట్ Oats లో కొంచెం బాదం పప్పు, మీకు నచ్చిన పౌడర్, చాక్లెట్ కానీ ప్రోటీన్ పౌడర్ కానీ, కొంచెం వెనీలా ఎసెన్స్ వేసి అలా మిక్సీ పట్టేసుకుని తాగేస్తే అదే మీ smoothie అయిపోతుంది. అంటే ఇంట్లో ఒకళ్ళు pudding తినాలి, ఒకళ్ళు smoothie తాగాలనుకున్న ఒకసారి ప్రిపరేషన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది అనమాట. మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం ఇందులో షుగర్స్ ఏమీ లేవు కాబట్టి వాళ్ళు ఇష్టపడరు కాబట్టి కొంచెం ఏదన్నా తీపి కోసం యాడ్ చేసుకోండి. 3 ఒకే రోజు తినద్దు. తర్వాత రేపు నేను ఇదే రాగి పాలతో ఎలా చేసుకోవాలో చెప్తా. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ తిరిగి వచ్చేయండి.